అనహంకారుడనిమిషుడు గనుకనే విశ్వంబనేటి కలగానడు అహంబనువాడు సనిమిషుడుగావున విశ్వంబనేటి స్వప్నోద్యోగము బూని చేయుచు ఆ ఉద్యోగము మాని అను నీ స్వప్నోద్యోగమునకు నే కారణమని తాననిమిషుడెన్నాడు అనుకోడి మాటను ఉద్యోగము బూని చేయుచు యా ఉద్యోగము మాని.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్భాగవత కృష్ణ ప్రభుదేశికేంద్రుల వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధ నిర్గుణతత్వ కందార్థ దరువులలో బోధస్థితి పురుష లక్షణం నందు మూడవ కందార్థాన్ని మనం ఈరోజు ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో ఎరుకను విడనాడినటువంటి ఆ సశిష్యుడు ఎలా ఉంటాడు అనే విషయాన్ని చక్కగా తెలియజేశారు. ఏది కూడా ఇది సరిపడుతుంది, ఇది సరిపడదు అనేటువంటి భావనలో ఉండడు. వారి యొక్క విధానం తిన్నగా ఉంటుంది, అహం రహితంగా ఉంటుంది, అశరీర సాంప్రదాయకంగా ఉంటుంది, సమరస బుద్ధితో ఉంటుంది. ఇక్కడ సమరస బుద్ధి అంటే ద్వంద్వాల యొక్క ప్రాప్తము లేనటువంటిది. ఇదే చెప్తారు మనకు శివరామ దీక్షితీయంలో బయలు లక్షణం నందు. సహజంగానే ఉంటుంది, ఏ దానికి కూడా పరుగులు పెట్టేటువంటి విధానం కానీ, ఇక వైరాగ్యంగా మానుకుని ఉండటం కానీ ఈ చేష్టలు ఉండవు. పరిపూర్ణుడై ఉంటాడు, ఉత్త బట్ట బయలు వలె ఉంటారు అని తెలియజేసి ఇంకా ఎలా ఉంటారు బోధస్థితి పురుషులు అనే విషయాన్ని మనకు చక్కగా తెలియజేస్తున్నారు కృష్ణ ప్రభుదేశికేంద్రులు వారు. నాయనా శిష్య, అనహంకారుండ నిమిషుడు గనుకనే విశ్వంబనేటి కలగా నడహంబనువాడు సనిమిషుడుగావున విశ్వంబనేటి స్వప్నోద్యోగము బుని చేయుచు యా ఉద్యోగము మాని. నాయన, ఈ మాని అనబడేటువంటి ఉద్యోగము ఏదైతే ఉన్నదో ఈ ఆత్మ జగత్తుల యొక్క ఉద్యోగం చేసేటువంటి విధానమే నాయన ఉద్యోగం. వాటి మీద ఉండబడేటువంటి భ్రాంతిని విడిచి ఉంటారు నాయన.
వారు ఈ స్వప్న ఉద్యోగం ఏదైతే ఉన్నదో దానిని ఎవరు చేస్తారు, ఎవరు చేయరు అనే విషయాన్ని మనకు తేటతెల్లం చేస్తూ ఉన్నారు దేశికేంద్రుల వారు. ఎలాంటి శిష్య, అనహంకారుడు అనిమిషుడు గనుకనే విశ్వంబనేటి కలగానడు. అనహంకారము అహం రహితమైనటువంటి విధానం. అక్కడ అహం అనేటువంటి దాన్ని కూకటి వేరుతో సహా పెకలించినటువంటి వారు అనహంకారులు. వారిలో అహం ఉండదు, అహం రహితులై ఉంటారు వారు. వారు అనిమిషులు. అంటే ఎవరు రెప్పపాటు లేనటువంటి వారు అనిమిషులు. ఇంకా చెప్పాలంటే ఈ మృత్యు అనబడేటువంటిది లేనటువంటి వారు, ఉండంగానే లేనివారు, ఎరుకను సంపూర్ణముగా గురుదయతో విడచిన వారు, గురువుకు గురుదక్షిణగా ఎరుకను అర్పించినటువంటి వారు నాయన ఆ బోధస్థితి పురుషులు. కావుననే గనుకనే విశ్వంభనేటి కలగానడు. ఈ విశ్వము అనబడేటువంటిది ఏంటిది? పరిపూర్ణములో లేకనే తోచినటువంటి లేని మాయ. కాబట్టి ఈ కళ ఎవరికి ఉంటుంది? సనిమిషులకు ఉంటుంది. అనిమిషులకు ఉంటుందా ఈ విశ్వం అనేటువంటి కళ? ఎందుకని ఈ ఉత్తబట్ట బయలుకు ప్రపంచం పుట్టనే లేదు, దీక్షిత వాక్యం. కావున ఈ విశ్వం యొక్క చేష్ట ఏదైతే ఉన్నదో ఆ చేష్టను మీరిన వారు, గురుదయతో మేలు కొన్నవారు, కలలో వారు కాదు నాయన. వారు ఎవరు? అనహంకారులైనటువంటి అనిమిషులు. కావుననే విశ్వం అనేటి కలగానడు. అహంబను వాడు సనిమిషుడు కావున విశ్వంబనటి స్వప్నోద్యోగము పూని చేయుచూ ఉంటాడు. ఈ అహమైనటువంటి వాడు, నేను అనబడేటువంటిది ఉన్నవాడు, గుర్తిరిగే శరీరము కలవాడు, వాడు సనిమిషుడు. వారికి రెప్పపాటు ఉన్నది, వారికి జనన మరణముల భ్రాంతి ఉన్నది, వారు ఎరుకలోని వారు. కాబట్టే ఈ స్వప్నము అనబడేటువంటి ఉద్యోగాన్ని పూని ఉంటారు వాళ్ళు, దాన్ని ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఆ ఉద్యోగం అనబడేటువంటి యత్నము ఏదైతే ఉన్నదో, ఆ కార్యం ఏదైతే ఉన్నదో దానిలో ఉంటారు వారు.
అలా చేస్తూ ఉంటారు. ఎవరు? సనిమిషులైనటువంటి అహం సహితులు చేస్తూ ఆ ఉద్యోగాన్ని ఆ విధంగా చేస్తూ ఉంటారు వాళ్ళు. అయితే ఆ ఉద్యోగము మా నీయను స్వప్నోద్యోగమునకు నే కారణమని తాననిమిషుడెన్నడనుకోడి మాట. ఇక్కడ శిష్య, ఈ మా అని కానీ నీ అని కానీ ఈ ఆత్మ అనాత్మలని కానీ ఈ నేను మేనులు కానీ ఇవి ఈ ద్వంద్వం ఏదైతే ఉన్నదో ఇది దీనికి ఆ విధముగా అనేటువంటి స్వప్నోద్యోగానికి నే కారణమని తాను అనిమిషుడు ఎన్నడు అనుకోడి మాట. ఎందుకని? పరిపూర్ణుడు కావున. దానికి వారికి సంబంధమే లేదది. వారు దేనిని అంటని వారు, అన్నిటినీ గురుదయతో కని కన్నటువంటి దానిని విడచిన వారు, గుర్తురహితులు వారు. కావుననే వారు వీటికి నేను కారణమని ఈ మాని అనే దానికి కారణమని అనుకోడు. ఎందుకని? మాని అనబడేటువంటి ఈ జనన మరణముల ఎత్తేటువంటిది ఏదైతే ఉన్నదో ఆ అంకురంలో ఉన్న శశి వారిలో లేదు. వారు అశరీరులు. కావుననే ఎన్నడు అనుకోడు ఈ మాట. మాటే లేని వారు, శబ్దమే లేనటువంటి వారు. అయితే అనుకోడు ఈ మాట ఉద్యోగము పూని వారిలాగా సనిమిషుల్లాగా ఆ ఉద్యోగాన్ని పూని అంటారా? అనరు. వాళ్ళు చేస్తూ ఉంటారు. ఈ స్వప్నోద్యోగంలోనే అదే శాశ్వతమని, అదే నిత్యమని, ఆ జ్ఞానం అనేటువంటి దానిలోనే బందీలై ఉంటారు శిష్య. ఎట్టంటే నాయన ఇది అనహంకారుడు, అనిమిషుడు నాయన. కావుననే విశ్వంబనేటి ఈ స్వప్నాన్ని దర్శించడు. అయితే అహం సహితుడైనటువంటి వాడు సనిమిషుడు. కాబట్టి ఈ విశ్వం అనేటువంటి స్వప్నం ఏదైతే ఉన్నదో ఆ యత్నం, ఆ కార్యాన్ని జరుపుతూ ఉంటాడు. అనిమిషుడు ఆ ఉద్యోగం చేయుచూ మా నీ స్వప్నోద్యోగానికి నే కారణమని తాను ఈ మాటను ఎన్నడూ అనుకోడు నాయన. అందరిలాగే చేస్తూ ఉంటారు. కానీ చేసినప్పటికీ కూడా చేయుచూ మా నీ స్వప్నోద్యోగానికి నే కారణమని తాను ఈ మాటని ఏనాడు అనుకోడు. వారు అనిమిషులు, వారు బోధస్థితి పురుషులు శిష్య, వారు అనహంకారులు అని మనకు చక్కగా కృష్ణప్రభు దేశికేంద్ర వారు 195వ కందార్థం ద్వారా తెలియజేశారు. జై గురుదేవా.